బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడానికి కారణం కవితే అన్నారు M L A Kadiyam Srihari. Kavitha liquor scam లో అరెస్ట్ నా మనసు కలిచివేసిందన్నారు. kcr కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి సొమ్ము పంపకాలలో వచ్చిన గొడవలే తప్ప వేరే లేదన్నారు. గత పదేళ్లు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ధరణి పేరుతో వేల భూములు కబ్జా చేశారని ఆరోపించారు. ఇది కేవలం వాళ్ళ ఫ్యామిలీ గొడవ తప్ప తెలంగాణ ప్రజలకు సంబంధం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీకి అసలే సంబంధం లేదన్నారు.
జరుగుతున్న గొడవ ఏదైతే ఉందో అది ఆస్తి పంపకాలకు సంబంధించినది మాత్రమే. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ వనరులన్నింటినీ కూడా విపరీతంగా దోచుకున్నారు. ధరణిని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూమిని కబ్జా చేశారు. కాళేశ్వరాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఆ వేల కోట్ల రూపాయలను పంచుకునే క్రమంలో, వేల ఎకరాల భూములను పంచుకునే క్రమంలో వాళ్ళ కుటుంబంలో గొడవ జరుగుతున్నది. కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ పైన పడి దోచుకున్నది, అందుకనే ప్రజలు వాళ్ళని పక్కన పెట్టారు. ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్న పంచాయతీతోనే ప్రజలకు సంబంధం లేదు, తెలంగాణకు సంబంధం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ కూడా సంబంధం లేదు. అది వాళ్ళ కుటుంబ పంచాయతీ ఆస్తుల గొడవ మాత్రమే. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. ఆనాడు కవిత లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయింది. నేను కాంగ్రెస్ నేను ఆనాడు పార్టీకి రాజీనామా చేయడానికి కూడా ప్రధానమైన కారణం ఒక ముఖ్యమంత్రి గారి బిడ్డ లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ కావడం, ఆమె ఆమె విచారణ ఎదుర్కోవడం, అనేక రోజులు జైల్లో ఉండడం కూడా కొంత నా మనసు నాకు బాధ అనిపించింది. ఇది సరైన పద్ధతి కాదనిపించింది, అందుకనే బయటికి రావడం జరిగింది. ఏది ఏమైనా ఇవాళ జరుగుతున్న గొడవ అంతా ప్రజలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జరుగుతున్న గొడవ ఏదైతే